క్రీడాకారులు గాని అలాగే ఏ రంగంలో ఉన్న పిల్లలందరూ కేవలం సాధనతోనే ఆ గమ్యాన్ని చేరుకోగలరని రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ అన్నారు. గాజువాక కాకతీయ మైదానంలో సీనియర్ క్రికెట్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ఉచిత సమ్మర్ స్పోర్ట్స్ క్యాంపును ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి క్రీడాకారులు నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా ఉన్నత స్థితికి చేరాలని కోరారు. మా చిన్నతనంలో ఇటువంటి సౌకర్యాలు గాని ప్రోత్సాహకాలు గాని లేవని, ఈ ఉచిత వేసవి శిబిరాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని జాతీయ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు.
Summer co coaching camp, cricket coaching camp కార్యక్రమం కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. మరి దీంట్లో మరి గాజువాక క్రికెట్ క్లబ్ ఫౌండర్ అయినటువంటి పురుషోత్తం రెడ్డి గారు, అలాగే సీనియర్ క్రికెటర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. ఇది చాలా సంతోషం, ఎందుకంటే పిల్లలకి ఆటల పట్ల శ్రద్ధగా పెంచాలి, పెంపొందించాలి అనే ఒక మంచి ఆలోచనతో, ఒక సదుద్దేశంతో గాజువాక సీనియర్ క్రికెటర్స్ అందరూ కలిపి ఈ సమ్మర్ క్యాంప్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం తరఫున వారికి ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. అలాగే పౌర సమాజాలు కొన్ని ఎవరైతే ఈ సమాజం పట్ల కాస్త అవగాహన ఉందో, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈ సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, వాళ్ళందరూ కూడా పిల్లల్ని ఆటల వైపు నడిపించేటట్టుగా, దానివల్ల ఏమవుతుందంటే చెడు అలవాట్ల బారిన పడకుండా, ఈ సెల్ ఫోన్కి ఎడిక్ట్ కాకుండా, టీవీలకి ఎడిక్ట్ ఎడిక్ట్ కాకుండా, వర్చువల్ వరల్డ్కి ఎడిక్ట్ కాకుండా ఉంటారు. కనుక దీనికి సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ బాధ్యత తీసుకొని ఆటల పట్ల ప్రోత్సహించే విధంగా, అలాగే స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, వాళ్ళందరూ కూడా పిల్లలు ఆడుకునేటానికి ఈ గ్రౌండ్స్ కూడా ఇచ్చేటట్టుగా, పార్క్లో ఇంకొక విషయం కూడా ఈ చుట్టుపక్కల గమనిస్తున్నాం, ఎక్కడైనా ఒక గ్రౌండ్ ఉందంటే దాంట్లో గుళ్ళు కట్టేస్తున్నారు. ఆ గుళ్ళు కాకుండా ఆటలకి ప్రోత్సహించే విధంగా ఆట స్థలాలు ఉండే విధంగా మరి అందరూ కూడా సహకారం అందించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆల్ the best తెలియజేస్తున్నాను.
మీరు అందరూ ఈ సమ్మర్ క్యాంప్కి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఈ సమ్మర్ క్యాంప్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు అందరూ స్టూడెంట్స్ బిలో ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అంతా ఫ్రీ డైట్ కానీ మరియు మీరు ఏ వస్తువులు కూడా తీసుకురావాల్సిన లేదు, అన్నీ కూడా ఇక్కడ అసోసియేషన్ ప్రొవైడ్ చేస్తుంది. మరి ఎర్లీ మార్నింగ్ మీరు ఫైవ్ ఫైవ్ థర్టీకి నుంచి ఎయిట్ థర్టీ వరకు రావాలి. ఇక్కడ అటెండెన్స్ కూడా ఉంటుంది. ఇది ఏంటంటే మెయిన్ మోటివ్ ఏంటంటే ఒక్క క్రికెటే కాదు, బాక్సింగ్, అథ్లెటిక్, వాలీబాల్ కూడా ఉన్నవి. మీరు ఆ గేమ్లో మీరు చూస్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టు నైపుణ్యమైన కోచ్లు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళు మీకు ఎర్లీ మార్నింగ్ వచ్చి తర్ఫీ ఇస్తారు. ఈ నెల రోజులు మీరు క్యాంప్ పార్టిసిపేట్ చేస్తే దాని రిజల్ట్ మీకు కనిపిస్తుంది. అలాగే దాని తర్వాత కూడా మీరు ఇందాకే పెద్దలు వచ్చారు, మన శాసనసభ్యులు గారు పల్లా శ్రీని గారు, మా సీనియర్ క్రికెట్ అసోసియేషన్ ఆనరబుల్.